Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. చాలా యూజ్ఫుల్ టిప్స్ ఉన్నాయి దీంట్లో. ముఖ్యంగా వాకిట్లో ఇలా పెయింట్ వేసుకునే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ముగ్గులు వేసి పెట్టుకుంటూ ఉంటారు, డైలీ వేయలేని వాళ్ళు. అలాంటి వాళ్ళకు చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియోలో ఎలా వేస్తే మనం ఫాస్ట్గా ముగ్గు కంప్లీట్ చేయగలము, అలాగే మిగిలిన పెయింట్ను ఎలా నెక్స్ట్ ఇయర్కి స్టోర్ చేయగలము, అదే కాకుండా ముగ్గును అందంగా చేయడానికి మనం ఏమి టిప్స్ యూజ్ చేయాలి, ఒకవేళ మన దగ్గర ఒక కలర్ లేకపోతే ఆ కలర్ని మన దగ్గర ఉండే కలర్స్తో ఎలా రెడీ చేసుకోవచ్చు, ఇలాంటి టిప్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ముగ్గు అయితే నేను మా ఇంట్లో చేరినప్పుడు వేపించామండి. స్టార్టింగ్ అంటే 19 ఇయర్స్ అవుతుంది ఇది. ప్రతి సంవత్సరము ఇదే ముగ్గుని నేను మళ్ళా రెడీ చేస్తూ ఉంటాను. అంటే ఒక ముగ్గే కాదు, రెండు ముగ్గులు ఉన్నాయి, మీకు వీడియోలో చూపిస్తాను. మనము పెయింట్ వేయడానికి ఇలాంటి బ్రషెస్ అయితే కావాలి. చిన్న సైజు ఉండాలి, అలాగే పెద్ద సైజు బ్రష్లు కూడా ఉండాలి మనం వేసే ముగ్గును బట్టి. ఈ బ్రష్ చూడండి, పాత బ్రషే, ఇంతకుముందు యూజ్ చేసిన బ్రష్. ఈ బ్రిజిల్స్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. దానికోసం మనం ఏం చేస్తే ఇలాగే ఉంటాయి, మళ్ళా మళ్ళా మనము యూజ్ చేసుకోవచ్చు పాత బ్రష్ను అనేది మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది. అదేవిధంగా money saving tips అనేది చెప్పవచ్చండి. యాక్చువల్గా ముగ్గురు మనుషులు 2 రోజులు వేశారు ఏ ముగ్గుల్ని. ఒకసారి నా హెల్త్ బాగాలేకపోతే నేను ఒక 6 నుంచి 7 గంటల లోపల ఈ రెండు ముగ్గుల్ని కంప్లీట్ చేశాను. దాదాపు 6000 రూపీస్ అయితే సేవ్ అయిపోయింది మనకి. అది ఎలా చేస్తే మనకు తొందరగా ముగ్గు కంప్లీట్ అవుతుంది, అదేవిధంగా మనీ ఏ విధంగా మనం సేవ్ చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు. మనము మనుషులు పెట్టుకున్నామనుకోండి, ముగ్గురు మనుషులు 2 రోజులు వేశారు ఈ ముగ్గుల్ని. రెండు ముగ్గులు ఉంటాయి. ఆ రెండు ముగ్గుల్ని వేయడానికి ముగ్గురు మనుషులు 2 రోజుల పాటు వేశారు. 6000 రూపాయలు ఖర్చు అన్నమాట. అదే ముగ్గును నేను 1 డేలో కంప్లీట్ చేశాను. నాకు 6000 రూపాయలు సేవ్ అయినట్టే కదా. 1 డే కంప్లీట్గా కూడా కాదు, మధ్యలో నేను నా పనులు చూసుకుంటూ వేసుకున్నాను. అదేవిధంగా మనము ఏ విధంగా వేస్తే తొందరగా ముగ్గులు అయితే కంప్లీట్ చేయొచ్చు అనేది కూడా మీకు షేర్ చేస్తాను, చూడండి. మరి ఇక్కడ ముందుగా ముగ్గు వేయాలనుకున్నప్పుడు మనము మధ్యలోంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఈజీగా ఉంటుంది, మనము వేయడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఎండ్లో వేస్తే మనకు మధ్యలోకి పోయేటప్పటికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మోకాళ్ళ మీద కూర్చొని లేదా కాళ్ళ మీద కూర్చొని వేయాల్సింది వస్తుంది. అలా కాకుండా ఇలా ముగ్గు మధ్యలోంచి స్టార్ట్ చేసుకొని వేసామంటే మనకు చెయ్యి కూడా నొప్పి పుట్టదు, అదేవిధంగా కాళ్ళ నొప్పులు కూడా రావు. స్టార్టింగ్ ఫస్ట్ టిప్ అయితే ఇది. అదేవిధంగా మనము ముగ్గులు అనంగానే బ్రష్ చాలా చిన్నది తీసుకుంటాము. అలా కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, 1 ఇంచ్ వెడల్పుతో ఉండే తీసుకోండి. మన ముగ్గు సైజుని బట్టి ఈ బ్రష్లు తీసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా సన్నగా ఉండే బ్రష్ తీసుకున్నాం అనుకోండి, టైం చాలా పడుతుంది. మనము ఇలా పెద్ద బ్రష్ తీసుకున్నామంటే ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక కలర్లో మనము బ్రష్ ముంచామంటే ఆ ముగ్గులో ఇంకా ఎక్కడెక్కడ ఆ కలర్ ఉందో ఒకసారి చెక్ చేసుకొని అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలండి. దానివల్ల మనకు టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రెడ్ కలర్ వేస్తున్నాను కదా, ఆ రెడ్ అయితే ఎక్కడెక్కడ ఉందో అదంతా కంప్లీట్ చేసుకున్నామంటే మనకు బ్రష్ కడగాల్సిన పని ఉండదు. కడిగి మళ్ళీ ఇంకొక కలర్లోకి వెళ్ళిపోయామంటే ఆ కలర్ వేసుకుంటాం. లేదు ఇక్కడ ఈ రెడ్ వేసాము, ఆ పక్కనే ఎల్లో ఉంది, అది వేసేద్దాం బ్రష్ కడిగి అంటే ఆ టైం అంతా వేస్ట్ అవుతుంది. మనకు ముగ్గు వేయడం అయితే చాలా లేట్ అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా ఒక కలర్లో బ్రష్ ముంచామంటే ఆ కలర్ అంతా ఎక్కడెక్కడ ఉన్నాయి మనం వేయాల్సిన ముగ్గుల్లో అని చెక్ చేసుకొని అన్నీ కంప్లీట్ చేసి ఇంకొక కలర్కి వెళ్ళామంటే మనం ఈజీగా త్వరగా ముగ్గు వేయడానికి టైం అయితే కలిసి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ డబ్బా 2 years back నుంచి నేను ఈ పెయింట్ వాడుతున్నాను. పైనంతా గట్టిగా ఒక లేయర్ లాగా ఫామ్ అయింది కదా. ఈ కింద చూడండి, ఏం కలరా ఇది అనుకున్నారా? బ్రౌన్ అనుకుని ఉంటారు చాలామంది. కాదండి, వైట్ కలరే. పైన లేయర్ ఈ విధంగా ఫామ్ అయిన లోపల పెయింట్ మామూలుగా ఉండడానికి నేను ఒక మంచి టిప్ అయితే యూజ్ చేస్తానండి. చాలా పాతది ఈ పెయింట్, మీరు డబ్బా చూస్తేనే అర్థమవుతుంది. దాదాపుగా ఇక్కడ నేను వాడే పెయింట్స్ అన్నీ కూడా 2 years back నుంచి మిగిలినటి అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి, అయిపోయినట్టు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. అలా యూజ్ చేస్తున్నట్టే ఈ విధంగా పెయింట్ మిగిలితే అలా పెట్టేసామంటే గడ్డగా రాయలాగా అయిపోతుంది. కానీ కాకుండా పెయింట్ ఇదే విధంగా లిక్విడ్ ఫామ్లో ఉండడానికి నేనేం చేశాను అనేది మీకు చూపిస్తాను వీడియో మిడిల్లో. ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఇక్కడ చూడండి, మన దగ్గర ఈ కలర్ లేదు, మెరూన్ రెడ్ ఉంది, వైట్ ఉంది. ఈ రెంటిని యూజ్ చేస్తూ నేను ఒక మంచి కలర్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఈ కలర్ నా ఫేవరెట్ అని చెప్పవచ్చు, చాలా బాగుంటుంది. ఈ కలర్నే మా ఇంట్లో టెర్రస్ గార్డెన్లో ఉండే పార్ట్స్కి అంతా కూడా వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఆ కలరు, నాకు చాలా ఇష్టమైన కలరు ఇదేనండి, డార్క్ బేబీ పింక్. కొన్ని కలర్స్ మనకు అందుబాటులో ఉండవు, బేసిక్గా మనం కొన్ని కలర్స్ని తెప్పించుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసిందే ఈ కలర్ అన్నమాట, వైట్ మెరూన్ రెడ్. అంటే మనము గడపలకు బొట్లు పెడుతూ ఉంటాం కదండి, ఆ కలర్ అన్నమాట. ఆ కలరు వైట్ రెండు కలపడం వల్ల ఈ కలర్ వస్తుంది. మీకు ఇలాంటి టిప్స్ మధ్య మధ్యలో నేను షేర్ చేస్తూ ఉంటాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బాగుందో కదా ఈ కలర్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనము ఇక్కడ పెయింట్ వేసేటప్పుడు కూడా ఎడ్జెస్ వేసేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా వేసుకుంటే సరిపోతుంది. మిడిల్లో మామూలుగా నార్మల్గా వేసేసుకోవచ్చు ఫాస్ట్గా. బ్రష్ కూడా నేను వెడల్పాటి బ్రష్నే వాడుతూ ఉన్నాను, గమనించండి. ఇంతకుముందు మిడిల్లో ఫ్లవర్ లాగా వేసాను కదా, అదే బ్రష్ని యూజ్ చేస్తూ ఇక్కడ ఈ బేబీ పింక్ కలర్ని అయితే స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనము ఈ కలర్ అంతా కంప్లీట్ చేసే వరకు ఈ బ్రష్ని యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే ఈ ముగ్గులోనే కాదు, నాది 2-3 ముగ్గులు ఉన్నాయి. ఒక చిన్న ముగ్గు, 2 పెద్ద ముగ్గులు వేసుకుంటాను ప్రతి సంవత్సరము. ఎక్కడైతే ఈ బేబీ పింక్ కలర్ ఉందో అన్ని చోట్ల కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వేరే కలర్కి వెళ్తాను. ఇందాక చెప్పినట్టుగా ఈ విధంగా చేయడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది, ఒక విధంగా money saving కూడా అవుతుంది. ఎలా అంటారా, బ్రష్ క్లీన్ చేయడానికి టర్పెంటైల్ యూజ్ చేయాలి కదా, ఊరికే అయితే బ్రష్ క్లీన్ అవ్వదు, టర్పెంటైల్తో కడగాలి, అదంతా వేస్టే కదా, పడేయాలి మళ్ళీ ఆ టర్పెంటైల్. మనము ఒకసారి ఒక కలర్ కంప్లీట్గా వేసుకున్నామంటే మళ్ళీ ఇంకొక కలర్కి పోవడానికి టైము సేవ్ అవుతుంది. అదేవిధంగా కడిగేసి ఇంకొక కలర్ వేసుకోవచ్చు, లేదా ఇక్కడ కొద్దిగా వేసి ఇంకొక కలర్కి వెళ్ళామంటే అదంతా టైం వేస్ట్, మనీ వేస్ట్ అనే చెప్పవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, ఎంత పెద్ద ముగ్గులైనా సరే ఈజీగా నీట్గా వేసుకోవచ్చు. మన చేతులతో మనమే వేసుకుంటే హ్యాపీనెస్ వేరు, అదేవిధంగా డబ్బులు కూడా చాలా సేవ్ అవుతాయి, టెన్షన్ ఉండదు. ఈ చిన్న ముగ్గులకి ఇంతమంది వర్కర్స్, ఇంతమందిని పెట్టి చేపించాలా అనే బాధ కూడా ఉంటుంది. అవన్నీ లేకుండా చక్కగా ఈ విధంగా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేసేయండి. ఈ ఇయర్ అయితే పండగ అయిపోయింది కదా, మాకు యూజ్ఫుల్ కాదు కదా అనుకుంటారేమో, నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతుంది. అందుకని నేను షేర్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా సంక్రాంతి ముందు ఈ వీడియో పెట్టాల్సింది. కాకపోతే నేను చాలా లేట్గా ఈ ముగ్గులు వేసాను, అందువల్ల పెట్టలేకపోయాను. ఇప్పుడు ఇదే కలర్ ఇక్కడ కూడా ఉంది కాబట్టి ఈ పెటల్స్ కూడా వేసేసాను. అక్కడికి ఈ ముగ్గులో అయితే ఈ పింక్ కలర్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ముగ్గులో కూడా సేమ్ కలర్ ఉంది, అక్కడ వేసేసామంటే మనకు ఈజీగా తొందరగా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా నేను ఎక్కడైతే ఈ బేబీ పింక్ కలర్ ఉందో ఆ కలర్ అంతా కూడా నేను కవర్ చేస్తూ ఉన్నాను ఒకేసారి. మనకు కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుందండి. చక్కగా ఎన్నో రంగులైతే మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. కొన్ని బేసిక్ కలర్స్ ఉంటే మళ్ళా వేరే వేరే కలర్స్ అయితే రెడీ చేసుకొని ముగ్గులకు వాడుకోవచ్చు. అన్ని కలర్స్ షాప్స్లో దొరకవు. యాక్చువల్గా మనం ఆలోచిస్తే మనకే వచ్చేస్తాయి ఐడియాసు. తప్పు చేస్తామేమో అనుకోవచ్చు. కొన్నిసార్లు తప్పులు జరిగినా బాధలేదు, మనము చక్కగా నేర్చుకుంటాము తప్పు నుంచి. కాబట్టి చేస్తూ ఉంటేనే ఏ పనైనా వచ్చేస్తూ ఉంటుంది. ఒకేసారి డబల్ కోట్ కూడా వేసుకోవచ్చు. కొద్దిసేపు ఆరితే, అంటే ఇప్పుడు ఈ ఫ్లవర్ వేసాము, మొత్తం ఈ ముగ్గులో 4 ఫ్లవర్స్ ఉన్నాయి ఇవి. ఫస్ట్ ఇది వేసేసి మళ్ళీ సెకండ్ ఫ్లవర్కి వెళ్ళిపోయి థర్డ్ ఫోర్త్ వేసేసి మళ్ళీ ఫస్ట్ ఫ్లవర్కి వచ్చి వేసేసామంటే డబల్ కోట్ కూడా అయిపోతుందండి. ఎందుకు డబల్ కోట్ వేయాలి అంటే కొన్ని కొన్నిసార్లు వేయాల్సి వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఫ్లోర్ సరిగ్గా ఉండదు, మనము అందులో వేసిన ముగ్గే వేస్తూ ఉంటాము, అక్కడక్కడ ప్యాచ్ లాగా ఉంటుంది. అవన్నీ కవర్ కావాలంటే డబల్ కోట్ వేసుకోవాలి. లేదు ఫ్లోర్ బాగుంది ప్యాచ్లు ఏం లేవు అనుకుంటే సింగిల్ కోట్తోనే ముగ్గంతా నీట్గా రెడీ అయిపోతుంది. కొన్ని కలర్స్ అయితే ఖచ్చితంగా డబల్ కోటే వేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా గోల్డెన్ ఎల్లో, దానికైతే ఖచ్చితంగా డబల్ కోట్ వేయాల్సిందే. ఒక్క కోట్ వేసామంటే సరిగ్గా కలర్ అయితే కనిపించదండి. నేను ఇది ముందే వేసేసాను ఎల్లో కలరు, అందుకే మీకు చూపించలేకపోయాను. ముందు అనుకోలేదు నేను ఈ వీడియో చేద్దాము అనేసి. అది వేసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది, అరే చూపిస్తే బాగుంటుంది, కొన్ని టిప్స్ మనము చెప్పొచ్చు బిగినర్స్కి కానీ అట్లా అనేసి నేను ఆ తర్వాత వీడియో తీయడం స్టార్ట్ చేశాను. అందువల్ల ఎల్లో కలర్ అయితే డబల్ కోట్ వేసేసాను. ఎల్లో కలర్ మాత్రం ఖచ్చితంగా డబుల్ కోట్ వేసుకోవాలండి, లేదంటే పల్చగా ఆ ఫ్లోర్ అంతా కనిపిస్తూ ఉంటుంది, అంత లుక్ అయితే ఉండదు సింగిల్ కోట్తో.
ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ వేస్తూ ఉన్నాను. ఈ shades ఎలా వేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆరెంజ్ వైట్ యూజ్ చేస్తూ ఇక్కడ షేడ్ ఇస్తున్నాను. ఫ్లవర్ లాగా ఉంది కదా ఇది, ఈ ఫ్లవర్ని ఈ విధంగా వేస్తూ ఉన్నానండి. యాక్చువల్గా ఈ రెండు ముగ్గులు కూడా 19 ఇయర్స్గా సేమ్ ముగ్గులే. నేను అప్పట్లో చుక్కలు పెట్టి ముగ్గు వేసి ఇచ్చాను. ఫస్ట్ టైం అయితే పెయింటర్ వేశాడు. ఆ తర్వాత నుంచి నేనే వేస్తూ ఉన్నాను, నేనే వేస్తూ ఉంటాను. దాదాపుగా వన్ డేలో కంప్లీట్ చేసుకోవచ్చు. మనం ఉదయాన్నే లేచి వంట అంతా కంప్లీట్ చేసి ఆ తర్వాత కూర్చున్నామంటే చక్కగా వేసేయచ్చండి. అందులో రెండు ముగ్గులు ఉన్నాయి కదా, ఒకటి వేసి ఇంకొక ముగ్గుకు వెళ్ళి మళ్ళా ఈ ఫస్ట్ దానికి వచ్చేస్తూ ఉంటే ఆరిపోతూ ఉంటుంది. మనం ఏదైనా సెకండ్ కోట్ వేయాల్సి వస్తే వేసుకోవచ్చు. మధ్యలో గ్యాప్ కూడా ఉంటుంది. అవుటర్ వైట్ లైన్ ఇచ్చేటప్పుడు 1 or 2 hours చక్కగా ఆరిన తర్వాత మాత్రమే వైట్ లైన్ వేసుకోవాలి, లేదంటే అంత క్లమ్జీగా అయిపోతుంది. ఆ కలర్ అంతా ఈ వైట్ లైన్ కలిసిపోతుంది. మనకు టైం బాగా సరిపోతుంది. వన్ డే అయితే చక్కగా నీట్గా రెడీ చేసుకోవచ్చు. చాలా పెద్ద ముగ్గులే ఇవి రెండు కూడా, మరి చిన్న చిన్న ముగ్గులేం కాదు. ఈ విధంగా మనము ఆరెంజ్ వైట్ కలర్ని యూజ్ చేస్తూ ఈ విధంగా షేడ్ అయితే ఇవ్వాలండి.
2 కలర్స్ యూజ్ చేస్తూ మనము బ్రష్తో ఇలా షేడ్స్ ఇచ్చామంటే చూడడానికి చాలా బాగుంటాయి.
మనము ఇంకా వెరైటీగా మనకు నచ్చిన విధంగా తోచిన విధంగా వేసుకోవచ్చు. నచ్చలేదనుకోండి, ఆరిన తర్వాత మళ్ళీ మనము దానిపైనే మనకు నచ్చిన పెయింట్ వేసుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. oil paint కదా ఏమవుతుంది ఏమనుకోవద్దండి. నీట్గా కలర్ అయితే మనము వేయచ్చు. చాలామందికి తెలిసే ఉంటుంది, బిగినర్స్కి తెలియదనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేశాను. అదేవిధంగా ఇప్పుడు చాలామందికి టైం ఉండదు, అలాంటి వాళ్ళు వాకిటి ముందర చిన్న ముగ్గులు వేసేస్తూ ఉంటారు, మళ్ళీ దానిపైన ఏదైనా వేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది యూజ్ఫుల్ అనే చెప్పవచ్చు. మనం ఒకసారి చిన్న డబ్బా తెచ్చిపెట్టుకున్నామంటే అది కంప్లీట్ కదా పెయింట్ అలాగే ఉంటుంది. అలాగే పెట్టేసామంటే అది గడ్డగట్టేసి మళ్ళీ పనికి రాకుండా పోతుంది. అలా కాకుండా ఈ డబ్బాలు ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు అని కాదు, సంవత్సరాలు ఉన్నా కూడా దాంట్లో పెయింట్ అలాగే ఉండడానికి కూడా మనము నీట్గా దీంట్లో ఒక లిక్విడ్ వేసి పెట్టేసామంటే మూత గట్టిగా పెట్టి చక్కగా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆరెంజ్ కలర్ ఆ డబ్బాలో అలాగే ఉంచాను. వైట్ కలర్ అయితే కొద్దిగా నేను ఒక ప్లాస్టిక్ ప్లేట్ పైన అయితే కొద్దిగా వైట్ పెయింట్ వేసేసుకొని ఆ రెండింటిని యూజ్ చేస్తూ ఈ విధంగా షేడ్ అయితే వచ్చేటట్లు చూసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం 8 ఫ్లవర్స్ ఉన్నాయి ఇవి. సారీ 8 కాదు, 16 ఫ్లవర్స్ ఉంటాయి. వాటన్నిటిని కూడా ఇదే విధంగా ఇప్పుడు మీకు చూపించిన విధంగానే వేసేసాను.
ఇంతేనండి, కొద్దిగా ఆలోచిస్తే మనకే బోల్డ్ అన్ని ఐడియాస్ వస్తాయి. నీట్గా చక్కగా వేసేసుకోవచ్చు ముగ్గులంతా కూడా. అదేవిధంగా ఈ విధంగా గ్లౌజులు వేసుకుంటే మనకు చేతులకు అవ్వదు. చేతులకు అయిందనుకోండి సారికి కడుక్కోవాలి, బ్రష్లకు అవుతుంది. ఆ బ్రష్లకు అయినప్పుడు ఆ బ్రష్లు పట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అంటే గమ్మీగా ఉంటుంది, వేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా గ్లౌజులు వేసుకోండి, లేదా చేతులకి కవర్స్ అయినా సరే కట్టుకొని ముగ్గు వేసేసారంటే చక్కగా నీట్గా ఫాస్ట్గా వేసుకోవచ్చు. మళ్ళీ మనకు చేతులు కడిగే పనే ఉండదు. ఇక్కడ చూడండి, ఈ బార్డర్ కూడా నేను ఎప్పుడు వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఆ బార్డర్ కూడా కంప్లీట్ చేసేస్తాను మొత్తం మీద. టోటల్గా 2 ముగ్గులు ఈ బార్డర్ అయితే కంప్లీట్ అయింది. కాకపోతే అవుట్లైన్ అవ్వలేదు. ఒక 2-3 అవర్స్ ఆరిన తర్వాత, ఎండ తక్కువగా ఉంది కదండి, అందువల్ల ఆరడానికి టైం పడుతుంది. అదే ఎండ ఎక్కువగా ఉంటే ఫాస్ట్గా ఆరిపోతుంది. కొంచెం మబ్బులు పట్టున్నాయి కాబట్టి ఇది ఆరడానికి టైం తీసుకుంటుంది. కొద్దిగా ఆరిన తర్వాత ఇట అవుట్లైన్ వైట్ అయితే వేస్తూ ఉన్నాము. ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒక 1 అవర్ 1.5 అవర్లో ఈ అవుట్లైన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు చూడ్డానికి లుక్ అయితే చాలా బాగుంటుంది ముగ్గు.
ఇక్కడ లేత ఆకుపచ్చ కలర్ ఉంది కదండి, మామూలుగా లీవ్స్ వేసాను. ఆ కలర్ అయితే నా దగ్గర లేదు. డార్క్ గ్రీన్లో ఎల్లో కలర్ మిక్స్ చేసి ఆ కలర్ వేసానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనము ఈ విధంగా ఆలోచించి మనకు నచ్చిన కలర్స్ అయితే తెప్పించుకోవచ్చు.
ఒక ముగ్గుకైతే అవుట్లైన్ మా అమ్మాయి వేసిందండి. రెండో ముగ్గు అదేవిధంగా బార్డర్ అంతా కూడా నేనే వేసేసాను. చాలా నీట్గా అనిపిస్తుంది వైట్ లైన్ వేసిన తర్వాత. ఎప్పుడైనా తెలుపు చాలా బాగుంటుంది కదా, ఎక్కడైనా మన ఇంట్లో వేసుకున్న ఏదైనా క్లాత్స్ కానీ ఏదైనా వైట్ వైటే అనిపిస్తుంది. ఆ విధంగా వైట్ లైన్ అయితే మనము కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మీకు ఒక టిప్ చూపిస్తాను చూడండి. మన దగ్గర ఇలా పెయింట్ వేయడం అయిపోయిన తర్వాత దాంట్లో ఒక లిక్విడ్ వేయాలని చెప్పాను కదా, అదేనండి టర్పెంటాయిల్. టర్పెంటాయిల్ వేసి మూత పెట్టి గట్టిగా నొక్కేయాలి, అంటే గాలి పోకుండా. అప్పుడు మాత్రమే అది ఆరిపోకుండా ఎండిపోకుండా నెక్స్ట్ ఇయర్కి కూడా పెయింట్ అలాగే ఉంటుంది. ఒకవేళ పైన లేయర్ అలా వచ్చినా కూడా లోపల పెయింట్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా అయితే మీరు స్టోర్ చేసుకోండి మిగిలిన పెయింట్ను. అదేవిధంగా బ్రష్లు కూడా ముగ్గు వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే కడుక్కోవాలి ఆ టర్పెంటాయిల్తోనే. మనకు చేతులకు కొద్దిగా పెయింట్ అయినా సరే టర్పెంటాయిల్తో తుడుచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పెయింట్ కొద్దిగా గట్టిగా అంటే పల్చగా లేకుండా మందంగా అయిపోతూ ఉంటుంది మధ్య మధ్యలో మనం వేసుకునేటప్పుడు. అలాంటప్పుడు కూడా టర్పెంటైల్ కొద్దిగా వేసి పెయింట్ కలిపినామంటే చక్కగా మనం ముగ్గు వేయడానికి అనువుగా పెయింట్ రెడీ అయిపోతుంది.
ఈ విధంగా కడిగి ఇలా బాటిల్లో వేసేసి పెట్టుకోవచ్చు. లేదనుకోండి ఇలా కొద్దిగా మనము టర్పెంటైల్ అడుగున బాటిల్లో ఉందనుకోండి, 4-5 బ్రష్లైనా దీంట్లో వేసేసి ఒకసారి ఇలా షేక్ చేసామంటే నీట్గా బ్రష్లంతా క్లీన్ అయిపోతాయి. ఆ తర్వాత బ్రష్లు ఎత్తి పక్కన పెట్టుకోవచ్చు, లేదా అలాగే పెట్టి మూత పెట్టినా కూడా ఈరంతా కూడా బాగుంటాయి. ఇక్కడ చూపించే బ్రష్ లావుగా ఉంది కదా, అది లోపలికి వెళ్ళదు. అలా పెట్టి నేను దాన్ని అయితే బ్రిజిల్స్ అంతా కడిగేస్తూ ఉన్నాను. ఇలా కడిగి మనం పెట్టేసుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కూడా మనకు యూజ్ అవుతాయండి బ్రష్లు, పాడవు. ఎప్పుడు కూడా బ్రష్లు నీట్గా కడుక్కోవాలండి. కొద్దిగా పెయింట్ ఉన్నా కూడా అవి హార్డ్గా తయారైపోతాయి, మళ్ళీ పనికిరావు, గట్టిగా అయిపోతాయి బ్రష్లు. ఇప్పుడు బ్రష్లు కూడా కాస్ట్లీ అయిపోయినాయి, పెయింట్ కూడా కాస్ట్లీ అయిపోయింది. యాక్చువల్గా ముందైతే చాలా తక్కువ రేటు ఉండేది, ఇప్పుడు అలా కాదు. ఈ బాటిల్లో నేను బ్రష్లు వేసి ఒకసారి అలా షేక్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత వంచేసి మనం ఆ బ్రష్లు తీసి పక్కన పెట్టుకోవచ్చు. అవుట్లైన్ వైట్ వేస్తాం కదండి, ఆ బ్రష్ మాత్రం సన్నగా ఉండేదే తీసుకోండి, లైన్ బాగా వస్తుంది. లావు బ్రష్తో వేసామంటే లైన్ చక్కగా ఉండదు, చూడ్డానికి అందంగా ఉండదండి. ఈ విధంగా ఫైనల్గా ముగ్గులు అయితే ఇలా రెడీ అయిపోయాయి. చెప్పాను కదా, 2 పెద్ద ముగ్గులు ఒక చిన్న ముగ్గు అనేసి ఈ విధంగా అన్నీ వేసేసాను. నాకు ఎప్పుడు కూడా ఈ ముగ్గులు వేస్తేనే సంక్రాంతి వచ్చినట్టు అనిపిస్తుందండి. నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది ఈ ముగ్గులను చూడంగానే. వేసేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది కానీ వేసిన తర్వాత చూసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే కదా. అంతా అయిపోయిన తర్వాత ఇవంతా డబ్బాలన్నీ మళ్ళీ నేను ఈ బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను. పెయింట్ డబ్బాలు అయిపోయిన డబ్బాలు పడేసి ఉండే డబ్బాలన్నీ ఇలా అన్నిట్లోనూ ఆ టర్పెంటైల్ వేసి గట్టిగా మూత పెట్టేసామంటే గాలి పోకుండా నీట్గా మళ్ళీ మనము నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవడానికి రెడీగా ఉంటాయి. ఏదైనా పెయింట్ అయిపోయింటే అవి మాత్రం తెచ్చుకొని వాడుకోవచ్చు. చిన్న డబ్బాలు తెచ్చుకోవచ్చు కదా అనుకుంటారేమో, చిన్న డబ్బాలు కొన్నప్పుడు ఎక్కువ మనీ పడుతుందండి మనకు. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండేది తెచ్చుకుంటేనే మనీ తక్కువగా పడుతుంది. ఆ విధంగా మీరే ఒకసారి చెక్ చేయండి. 50 గ్రామ్స్ ఎంత రేటు ఉంది, 100 గ్రామ్స్ ఎంత, 250 గ్రామ్స్ ఎంత ఉంటుంది అనేసి దాన్ని బట్టి మనము పెయింట్స్ కొన్నామంటే మనకు మనీ కూడా సేవ్ అయిపోతుంది.
ఈ విధంగా అన్ని బాక్స్లో సర్దేసుకొని మనము స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందండి. మీరు కూడా సంక్రాంతికి ఇలాగే paint tho muggulu వేస్తారా, వేస్తే ఇంకేదైనా టిప్స్ పాటిస్తారా అనేది కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. మీ కామెంట్ వల్ల 10 మందికి ఆ టిప్ అనేది షేర్ అవుతుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.